మేమైతే ఇప్పుడు చెన్నై వచ్చాం. ఇక్కడ దిగ్గానే పొద్దుటే ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ.
రైల్వే స్టేషన్ ఇలా కనపడ్డాయి అక్కడ.
ఒకసారి తెలుగు ఇన్ఫ్లుయెన్సర్ అందరికీ
మన ఛానల్ ఇప్పుడే ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ Kakinadakiran. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయడం మర్చిపోద్దు, అలాగే లైక్ చేయడం కూడా.
అక్కడికి వచ్చిన ఇన్ఫ్లుయెన్స్ అందరిలో చాలా మంది డాన్సర్లు కూడా ఉన్నారు. దానివల్ల డాన్స్లు అయితే చితక్కొట్టేశారు అసలు.
చెన్నైలో ఇంత బాగా హోస్టింగ్ ఇచ్చారు.
అందరినీ ఒకే చోట ఒకే ప్లేస్లో కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీరు చూసేస్తారు ఎలాగో.
రీసెంట్గా చెన్నైలో Best ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు అయితే తీసుకున్నాను, అది కూడా మీ అందరి వల్ల.
ఇక్కడ నుంచి తీస్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుంది.
Welcome to Kakinadakiran vlogs. Hello crazy people, నేను చెన్నైలో జరిగిన SISMIA South Indian Social Media Influencers Association వారిచే అవార్డు తీసుకోవడానికి కాకినాడ నుంచి చెన్నై అయితే వచ్చేసాను.
మనమైతే అక్కడ టికెట్ తీసుకోగానే జస్ట్ అలా వాట్సాప్లోకి వచ్చేస్తుంది మెసేజ్. బాగుంది సిస్టమ్.
అక్కడ మెట్రో రైల్వే స్టేషన్ టన్నెల్లో ఉందన్నమాట, అంటే మనకి అండర్ గ్రౌండ్ లో ఉంది. దానివల్ల ఇట్లా గ్లాస్ ఆటోమేటిక్ డోర్ సిస్టమ్ పెట్టేశారు. అక్కడ డెస్టినేషన్ అయితే ఎప్పటికప్పుడు చెప్తుంటారు కానీ తమిళ్లో అర్థం అవ్వలేదు, కానీ పైన అయితే మనకు రాసే ఉంది. అక్కడ స్టేషన్ ఇలా పాదముద్రలు కనబడ్డాయి. ఏంటని చూస్తే ఇవి ఏ ప్లాట్ఫామ్ కి వెళ్ళాలో ఆ ఫుట్ ప్రింట్ ని ఇండికేటర్స్ కింద వాడారు. ఆ స్టేషన్ నుంచి బయటికి రాగానే అంతా గందరగోళంగా అనిపించింది, ఎందుకంటే మనం చెన్నై రావడం కొత్త కదా. గూగుల్ మ్యాప్ ద్వారా ర్యాపిడో బుక్ చేసాం.
మేము ఇక్కడ దిగిన తర్వాత స్టేషన్ నుంచి రూము ఎంత దూరం తెలియక గూగుల్ మ్యాప్ పెట్టుకుంటే అది వచ్చి అలా తిప్పి అలా తిప్పి మొత్తం మీద ఆటోకి చూపిస్తే మూడు కిలోమీటర్లు చూపించింది కదా అని చెప్పి వంద రూపాయలు ఇచ్చి ఆటోకి వెళ్ళాం.
తీరా చూస్తే రోడ్డు అవతల నుంచి ఇవతలకు వచ్చాం అంతే. ఆ తర్వాత తెలిసింది మనకి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒక వెహికల్ అయితే పెట్టారు మనం డెస్టినేషన్ చేరుకోవడానికి. వీళ్ళందరూ కూడా మన Telugu influencers A P and Telangana నుంచి వచ్చారు. మేమైతే వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. అక్కడ హోటల్ గ్రీన్ పార్క్ అయితే చేరుకున్నాం. అప్పటికే టెన్ టెన్ థర్టీ అయిపోయింది ఇంచుమించుగా. మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే చాలా లిమిటెడ్ పర్సన్సే వెళ్ళాం చెప్పాలంటే. సో అక్కడ చేరుకోగానే వాళ్ళందరూ కంగారు పెట్టేశారు, అప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందని చెప్పి. మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ఈ జోషి మేడం గారే మనకి కోఆర్డినేట్ చేశారు. అక్కడ లోపలంతా కూడా అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. అక్కడ రీచ్ అవగానే అక్కడ మనకి ఎవరి ఐడి కార్డులు అయితే వాళ్ళకి ఇచ్చేసారు. అవి తీసుకుని హాల్లోకి అయితే ఫాస్ట్ గానే వెళ్ళిపోయాం, ఎందుకంటే అప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి. కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల లాస్ట్ లో కూర్చోవాల్సి వచ్చింది. కామెడీ ఏంటంటే అక్కడ తమిళ అర్థం అవ్వకపోయినా కూడా మా హుషారు చూసారు కదా. మన ఛానల్ ఇప్పుడే చూస్తుంటే మాత్రం please subscribe to Kakinadakiran, like చేయడం మర్చిపోవద్దు.
சிறப்பு கவனிச்சீங்கன்னா தெரியும் வந்து அதாவது வந்து இந்த ஒரு அமைப்புக்கு வந்து ஒரு பொறுப்பை எடுத்து இத்தனை பேரை ஒண்ணு திரட்டி நான் எப்படி வந்து எனக்கு ஒரு தளம் கிடைச்சு நான் முன்னேறி வந்து இவ்வளவு பெரிய இடத்துக்கு நான் வந்திருக்கிறோம், அதே மாதிரி என் மக்கள் என் மண்ணை.
ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది కానీ ఈ లోపల అలా మనం ఒక లుక్ బయటకు వేసాం. అప్పటికే మళ్ళీ లంచ్కి రెడీ చేస్తున్నారు వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి త్రీ సిక్స్టీ డిగ్రీ సెల్ఫీ కూడా పెట్టారు.
Okay madam, right.
వచ్చిన Influencers లో డ్యాన్సులు ఉండడం వల్ల డ్యాన్స్లు అయితే ఇక్కడ చాలా బాగా చేశారు. మన ఏపీ తెలంగాణ నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ Dance చేశారు. మిగతా స్టేట్ల నుంచి మించి ఒక ఐదారు స్టేట్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూడా వన్ బై వన్ డ్యాన్స్లు అయితే వేసి అందరినీ అదరగొట్టించారు.
ఇప్పుడు ఈ స్టేజ్ మీద వేస్తున్న స్టెప్లు వేస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా మన తోటి ఇన్ఫ్లుయెన్సర్సే. ఇంకా ఆ స్టెప్పులు చూసి స్టేజ్ కింద ఉన్న వాళ్ళు కూడా ఆగలేక వన్ బై వన్ స్టెప్పులు మొదలెట్టేశారు. ఇంకా మనకి స్టెప్పులు రాకపోయినా ఏదో అలాగ వాళ్ళతో రెండు చేతులు రెండు కాళ్ళు అలా ఊపేసాం జస్ట్ లైట్ గాని. మన తెలుగు అమ్మాయి మానస Dance అయితే చాలా బాగా చేసింది.
Hi, we are from Andhra, Kakinada and Yanam. This is Kakinadakiran.
నేను యానం డైరీస్ ఫ్రమ్ యానం.
మాకైతే ఈ అవకాశం దక్కినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు ఇక్కడైతే మాత్రం.
SISMIA ప్రెసిడెంట్ శ్రీ వివేక్ గారు అండ్ సెక్రటరీ లక్ష్మీనారాయణ గారు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ ప్రోగ్రామ్ అంతా కూడా చాలా బాగా జరిగింది. సౌత్ ఇండియా నుంచి వచ్చిన అంతమంది Influencers మధ్యన అవార్డు తీసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ రోజు ఇక్కడ ఉన్నానంటే కేవలం మీ వల్లనే.
மக்களோட கலை ஆர்வம் தான் கலைஞர்கள். அது ஒண்ணு நண்பராக குடும்ப உறுப்பினராக இருந்து நான் சொல்ற.
ఏం చెప్పినా అర్థం కాలేదని కొట్టేస్తున్నాం. ఇక అవార్డు తీసుకున్న తర్వాత భోజనానికి అయితే బయలుదేరిపోయాం. ప్లేట్ తీసుకుని ఒక్కొక్క ఐటమ్ ప్లేట్లో వేసుకుని మొత్తం ప్లేట్ అంతా నింపేసుకున్నాం. అప్పటికే టూ థర్టీ ఇంచుమించు అయిపోయింది టైము. వెజ్ నాన్ వెజ్ రెండు రకాలు పెట్టారు. మనం అయితే నాన్ వెజ్కి వెళ్ళిపోయాం.
ఇది వచ్చి పన్నీర్ తిక్కా మసాలా.
అక్కడ ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంది చూడడానికి. ఈ Food పాస్ అయితే వాళ్ళకి ఇవ్వాలి. ఇక Food అయితే మన చేతిలో పడిపోయింది, ఇక తినడమే ఆలస్యం.
ప్లేట్ అయితే నింపేస్తాం. ఎక్కడికి వెళ్ళినా కానీ మన Food బ్లాగర్స్కి ఫస్ట్ ట్రై చేద్దాం. కొంచెం సాగినా కానీ బాగుంది. ఫ్రైడ్ ఫిష్ అంట, చాలా మెత్తగా బాగుంది టేస్ట్.
లంచ్ అయిపోయిన తర్వాత మనకి స్వీటు అలాగే ఐస్ క్రీమ్ కూడా అరేంజ్ చేశారు. దాంతోపాటు చాక్లెట్ బ్రౌనీ కేక్ కూడా పెట్టారు. ఇవన్నీ కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేశారు వాళ్ళు, మనకి అవి కూడా ఇచ్చారు. ఒక నేమ్ వైజ్ పిలిచి మన కోఆర్డినేటర్ జోషి మేడం గారి చేత ఇప్పించారు అందరికీ. తెలుగు Influencers అందరం కూడా ఒకసారి స్టేజ్ మీద ఎక్కేసాం.
ఒకసారి తెలుగు Influencers అందరికీ
అక్కడ టైం దొరకగానే రీల్స్ అయితే స్టార్ట్ చేసాం.
హాయ్.
ఇంకా
ఈరోజు మనం మీ తెలుగు, తమిళ్, మలయాళం మనం ఒక ఫోర్ వర్డ్స్ నేర్చుకుందాం సరదాగా. నమస్కారం,
வணக்கம்,
നമസ്കാരം.
ఎలా ఉన్నారు,
எப்படி இருக்கீங்க?
സുഖാണോ?
భోంచేశారా,
சாப்பிட்டீங்களா?
കഴിച്ചോ?
ధన్యవాదాలు.
நன்றி.
നന്ദി.
ట్రెండ్ అవుతున్న దోశ ఇడ్లీ సాంబార్ కూడా చేసాం అక్కడ రీలు.
అక్కడ నుండి రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ చెన్నై మెరైన్ బీచ్కి అయితే వెళ్ళాం.
చెన్నైలో కూడా చాలా ట్రాఫిక్ ఉంది. ఇంకా నేను నాకు తెలిసి కొంచెం సిటీకి అవుట్స్కట్స్లో ఉంటున్నాను, దానివల్ల ఇంకెలా ఉంది, లేకపోతే మాత్రం ఇంకా ఎక్కువే ఉన్నాం. చెన్నై వచ్చి చెన్నైలో ఉన్న టాప్ మోస్ట్ అందరినీ కూడా మనం కలవపోతే ఎలాగా, అందరినీ ఒకే చోట ఒకే ప్లేస్లో కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీరు చూసేస్తారు ఎలాగో. కమాన్, ఫస్ట్ తలైవా మన రజనీకాంత్ గారికి నమస్తే గురుగారు. నెక్స్ట్ వచ్చి మన విజయ్ గారు, త్రిష. సో ఇలా మొత్తం అందరినీ కూడా మనం ఒకే దెబ్బ ఒకేసారి కలుసుకుంటున్నాం. ఇంక వీళ్ళందరినీ ఒకచోటే కలుసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా చెన్నైలో ఏమేం చూసాం, అక్కడ ఏమేమి తిన్నాం అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం, పార్ట్ త్రీలో. Thank you so much for watching. Please subscribe to Kakinada Kiran.